అన్న, ఎలా అనిపించింది అన్న సినిమా?
బ్రో, మూవీ గురించి చెప్పాలంటే సో ఫస్ట్ థింగ్ ఏంటంటే రవితేజ గారి ఫ్యాన్స్ కి అయితే చాలా బాగా నచ్చుతుంది. సో మిగతా వాళ్ళకి కూడా బాగానే ఉంటుంది. కొంచెం ఫస్ట్ హాఫ్ ఏంటంటే నాన్ లీనియర్ స్క్రీన్ ప్లే ఉంటుంది అనమాట. కొంచెం నరేషన్ ఫస్ట్ హాఫ్ బెటర్ గా పెట్టింటే బాగుండేది. బట్ ఓవరాల్ గా క్లైమాక్స్ లో అయితే ఆ, మనకు చాలా మంచి మెసేజ్ ఇచ్చినారనమాట. సో ఆ మెసేజ్ నేను క్లైమాక్స్ లోనే మనకు తెలుస్తుంది, చెప్పేస్తే ముందే మీకు రివీల్ పోతుంది కాబట్టి. సో ఓవరాల్ గా నాకేంటంటే ఒక మంచి మూవీ అనిపించింది. బట్ ఫస్ట్ హాఫ్ ఇంకొంచెం నాన్ లీనియర్ స్క్రీన్ ప్లే కాకుండా నరేషన్ కొంచెం బెటర్ గా పెట్టింటే బాగుండేదని నాకు అనిపించింది.
బ్రో, మైక్ ఇది ఎవరిది?
బట్ ఒకటేంటంటే బ్రో, రవితేజ గారిని పట్టుకొని డైలాగ్స్ పెద్దగా యూజ్ చేయించకుండా మొత్తం మీకు ఎక్స్ప్రెషన్స్ తో కావచ్చు, ఇంటెన్సిటీతో కావచ్చు రన్ చేయించినారు.
ఆ, లడ్డు మైక్ పైకి.
సో నాకు అదైతే బాగా నచ్చింది అనమాట. అండ్ ఆ మెసేజ్ కూడా ఏంటంటే మనకు ఆబ్వియస్లీ ఇప్పుడు చాలా మందికి తెలిసిపోయి ఉంటుంది కాబట్టి గన్స్ అంతా వాడి అమెరికాలో కావచ్చు, లేకపోతే ఏంటంటే పిల్లోళ్ళు కాల్ చేస్తారనుకుంటే కాల్పుల్లో చనిపోతున్నారు అని న్యూస్ వస్తూ ఉంటుంది. సో ఆ గన్స్ వాడకం అంతా కూడా ఎవరికి అందకూడదు అని ఆ మెసేజ్ వచ్చేసి చాలా బాగుందన్నమాట. అండ్ రవితేజ గారు చెప్పే డైలాగ్స్ కూడా ఈ మూవీలో వచ్చేసి ఆ, ఇప్పుడు ఆయుధంతో విధ్వంసం చేసేవాడిని రాక్షసుడు అంటారు, అదే ఆయుధంతో విధ్వంసాన్ని ఆపేవాడు వచ్చేసి దేవుడు అంటాడు. ఈ దేవుడు మంచోడు కాదు, మంచోడు ఆ, అని చెప్పే డైలాగ్స్ అయితే బాగుందన్నమాట.
విజయ్,
ఓవరాల్ గా ఏంటంటే ఒక అబో యావరేజ్ మూవీ అని చెప్తాను అంటున్నాను నేను. అండ్ సాంగ్, ఒక సాంగ్ అయితే లాస్ట్ లో ఆ, ఈ విధ్వంసనము విస్ఫోటనము సాంగ్ అయితే బాగుంది మనకు.
అన్న, సినిమాలో హైలైట్స్ ఏం లేవంటున్నారు కదా చాలా మంది, అంటే స్టోరీ కూడా లేదంటున్నారు.
బ్రో, సినిమాలో హైలైట్స్ అంటే లాస్ట్ ట్వంటీ మినిట్ నాకు చాలా బాగా నచ్చింది అనమాట.
ఆ.
సీరియస్లీ లాస్ట్ సినిమా అంతా ఒక ఎత్తు. ఆ, మీరు చెప్పినట్లు ఫస్ట్ హాఫ్ కొంచెం వచ్చేసి స్లో పేస్ నరేషన్ ఉంటుంది, నాన్ లీనియర్ స్క్రీన్ ప్లే ఉంటుంది అనమాట. అరే రే ఏంట్రా చాలా బెటర్ గా పెట్టిండొచ్చు అని మనకు అనిపిస్తుంది. బట్ కానీ క్లైమాక్స్ లో లాస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్.
అజయ్, సెల్ వస్తుంది.
అండ్ ఈగల్ టూ ఉండిపోతుంది బ్రో, ఈగల్ టూ కూడా ఉంటుంది అని చెప్పారనమాట, యుద్ధకాండ అని. ఆ లాస్ట్ ట్వంటీ మినిట్స్ ఆ తీసుకెళ్లిన విధానం కావచ్చు, ఆ లేకపోతే అసలు ఆ మెసేజ్ ఏంటి, మనం ఎంతసేపు మనకు ఆ దృష్టి కాటన్ కాటన్ అనే పడుతుంది, ఆ మెసేజ్ ఏందనేది కూడా చాలా బాగా చెప్తున్నారు లాస్ట్.
ఓకే.